Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీకు ఇప్పుడు ఒక సామెత చెప్తాను. రూపాయి రూపాయి నువ్వేం చేస్తావంటే అన్నదమ్ముల మధ్య చిచ్చు పెడతాను, భార్యాభర్తల కాపురాన్ని విడగొడతాను, తోడుకోడళ్ళ మధ్య మంట పెడతానని చెప్పేసి ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంది. ఇప్పుడు ఈ సామెత ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? మనం ఎక్కడి నుంచో ఎక్కడికి ట్రావెల్ అయ్యాము టెక్నాలజీ పరంగా అనేది మనందరికీ తెలుసు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచాన్ని ఏలుతుంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకొని మనం ఏమేం చేయొచ్చు, ఏమేం అద్భుతాలు సృష్టించవచ్చు అనే దానికి చాలా ఉదాహరణలు తార్కాణాలే ఉన్నాయి. సో ఇటీవల చైనా కూడా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డీప్ సీక్ పేరుతో తీసుకొచ్చింది. దాని దెబ్బకి ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంస్థలన్నీ కూడా వాటి షేర్ వాల్యూని కుప్పకూలిపోయేటట్లు చేసుకున్నాయి. సో చైనా తీసుకొచ్చిన ఇదే ఒక ఎత్తు అనుకుంటే ఊరకనే ఉండని ఎలాన్ మస్క్ ఇప్పుడు ఇంకోటి తీసుకొచ్చారు. దాని పేరు Grok త్రీ. సో ఈ Grok త్రీ వల్ల అడ్వాంటేజ్ ఏంటి, ఇది మనకి ఎలా హెల్ప్ అవుతుంది అని సెర్చ్ చేయాల్సింది పోయి దీన్ని గోకే పనిలో ఎస్పెషల్లీ ఇండియన్స్ పడ్డారు. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇది Grok త్రీ కాదు, బుల్లిరాజ్ అని చెప్పుకోవడం చాలా ఉత్తమమైన పని. మనందరం సంక్రాంతికి వస్తున్న సినిమా చూసాం. దానిలో వెంకటేష్ కొడుకు పాత్రని బుల్లిరాజ్ క్యారెక్టర్గా పెట్టారు. ఆ బుల్లిరాజ్కి ఉండే నోటి దూల కానీ, లేదంటే పెద్దల్ని గౌరవించకుండా నోటికి అంత మాట వస్తే అంత మాట అనడం కానీ మనందరం ఎంటర్టైన్ చేసాం, మనందరం బాగా ఎంజాయ్ చేసాం. సో ఇప్పుడు అలాగే ఈ Grok త్రీ ఏం చేస్తుందంటే చాట్ జీపీటీ పేరుతో అసలు నువ్వు నిజంగానే చాట్ జీపీటీయా, అసలు నువ్వేం ఏం చేయగలవు అని చెప్పేసి ప్రజలు అడిగే ప్రశ్నలకు కానీ, లేదంటే యూజర్ అడిగే ప్రశ్నలకు కానీ అది ఇచ్చే సమాధానాలు కూడా అలాగే నోటు దురుస్తనంగా వ్యవహరించడం మొదలైంది. ఊరకనే ఉండక ఫ్యాన్స్ మధ్య వారు పెడతానని, రాజకీయ పార్టీల మధ్య చిచ్చు పెడతానని ఆర్ఎస్ఎస్ దగ్గర నుంచి మొదలుకొని ఇక్కడ లోకల్గా మనకు జరిగే మహేష్ బాబు, ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్ మధ్య ఫ్యాన్స్ వారు దాకా అన్నింటినీ గెలికి వదిలిపెట్టేసింది. ఊరకనే ఉందా? సరే అది కాదు ఇది కాదని నెక్స్ట్ వచ్చే ఐపీఎల్ మ్యాచ్ల గురించి ప్రిడిక్షన్స్తో పాటు రాబోయే సినిమాలకు సంబంధించి ఎవరెవరు యాక్ట్ చేయబోవచ్చు అనేది కూడా ఇదే ముందు చెప్పేస్తుంది. సో ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉండి, ఇంత అప్డేటెడ్ ఉండి ట్విట్టర్లో మనం అడిగే ప్రశ్నలకి యాక్యురసీగా కౌంటర్లు ఇక్కడ దాఖలు చేస్తుంది. గతంలో చాట్ జీపీటీలో కానీ జెమినికి సంబంధించిన ఏఐలో కానీ ఏదన్నా ఒక్క మిస్వర్డ్ వస్తేనే దాన్ని పెద్ద బ్లండర్ మిస్టేక్గా ప్రపంచం మొత్తం చూపించింది. చాట్ జీపీటీ ఇలా తప్పుడు సందేశాలు ఇస్తుంది, చాట్ జీపీటీ ఇలా చచ్చిపోమంది, చాట్ జీపీటీ ఇలా వక్రీకరించింది, చాట్ జీపీటీ ఇలా తిట్టిందని కూడా చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. కానీ ఈ Grok త్రీ తిడితే ఎంజాయ్ చేస్తున్నారు. ఈ Grok త్రీ కౌంటర్ ఇస్తే దానికి రీకౌంటర్లు ఇచ్చే పనిలో పడిపోయారు. మనం నిజంగా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నామంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీని అడ్వాంటేజ్కి వాడుకోకుండా డిసడ్వాంటేజ్కి మనం ఎంటర్టైన్మెంట్ అవ్వడానికి వాడుకుంటున్నాం. చూసారు, అది చూస్తే నవ్వు వస్తుంది. ఒక రకంగా చెప్పుకోవాలంటే విమర్శిస్తున్నానని కాదులే, కానీ కుంభమేళాకి వెళ్ళి పుణ్యస్నానాలు చేసిరంటారా బాబు అంటే మనోళ్ళు చేసిన ఘనకార్యం ఏంటంటే పూసలు అమ్ముకునే ఒక వ్యక్తిని సెలబ్రిటీ చేసి పడేశారు. సో ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అని ఎలాన్ మస్క్ చాలా పెద్ద సంస్థ, ఆయనకు సంబంధించి టెక్నాలజీ పరంగా టెస్లా కానీ స్పేస్ ఎక్స్ కానీ ఇలా చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీని బిల్డ్ చేయడంలో ఎలాన్ మస్క్ అనేది పాత్ర చాలా కీలకం. అలాంటి వ్యక్తి ఒక మంచి ఏఐని తీసుకొస్తే ఆ ఏఐని కూడా కౌంటర్లు ఇచ్చుకోవడానికి, తిట్టుకోవడానికి, కాంట్రవర్సీలు క్రియేట్ చేయడానికి మన టెక్నాలజీని ఎలా వాడుకుంటున్నాం అనేది మన జనరేషన్కి బాగా తెలుసు. ఎక్స్ ఓపెన్ చేస్తే ట్రెండింగ్లో నాలుగు రోజుల నుంచి ఈ గ్రోకి సంబంధించిన వార్తలే ఉన్నాయి. సో ఫ్యాన్స్ మధ్య చిచ్చు పెట్టి, రాజకీయ పార్టీల మధ్య చిచ్చు పెట్టి, వారికి వీరికి తగాదాలు పెట్టి, ఇష్టం వచ్చిన మాటతో మనందరిని తిట్టించుకొని ఈ స్టేజ్ నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఏ స్టేజ్కి మనం తీసుకువచ్చాం, మనం దేనికోసం వెతుకుతున్నాం? ఇదేనా మనకు కావాల్సిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్? ఇదేనా మనం కోరుకునే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్? రేపు ఇదే ట్రెండ్ని కంటిన్యూ అయితే మన పిల్లలకి మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పాఠాలు చెప్పాల్సింది పోయి దీనికి సంబంధించి ట్రెండ్ అవుతున్న బూతులు కానీ, లేదంటే వక్రీకరించే భాషలు కానీ, లేదంటే ఈ రీకౌంటర్లు కానీ, లేదంటే ఫ్యాన్స్ వారు కానీ, ఇవి ఎగ్జాంపుల్గా చూపించే తరుణం కూడా ఆసన్నం కాబోతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి అయితే లేదు. సో ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని టెక్నాలజీగా వాడుకుందాం, మనం అభివృద్ధి చెందుదాం, మన పక్కన ఉన్న వాళ్ళని ఎడ్యుకేట్ చేద్దాం, ఆ ఉద్దేశంతో ముందుకెళ్దాం. ఈ Grok త్రీని ఎంత తక్కువ గోక్కుంటే మీకు అంత మంచిది. ఎందుకంటే దీన్ని కదిలించుకొని మరీ తిట్టించుకుంటాం అంటంలో ఎలాంటి అతిశయోక్తి అయితే లేదు. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. Thank you for watching.